తూప్రాన్ మున్సిపాలిటీలోని పద్నాలుగవ వార్డులో గురువారం వార్డు ఇన్ఛార్జ్ మల్కాపూర్ సర్పంచ్ ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పోతురాజు రచన ధనరాజ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి, కేసీఆర్ అమలు చేసిన సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు నెరవేర్చలేదని విమర్శిస్తూ పోతరాజు రచన ధనరాజ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. కే
పద్నాలుగో పద్నాలుగో వార్డులో బీఆర్ఎస్ పార్టీ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బలపరిచినటువంటి అభ్యర్థి పోతరాజు రచనా ధనరాజు గారు ఈరోజు పద్నాలుగు వార్డులో ఇంటింటి ప్రచారాన్ని చేపట్టడం జరిగింది. గతంలో ఇక్కడ మన రాష్ట్రంలో మన తూప్రాన్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కేసీఆర్ పాలనలోనే జరిగింది. ఐదేళ్లలో మన తూప్రాన్ మున్సిపాలిటీ సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, బిల్డింగ్లు కానీ, ఈ రోడ్డు వైడనింగ్ కానీ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా కేసీఆర్ ఉన్నప్పుడే జరిగింది. కేసీఆర్ ఉన్నప్పుడే ఇంటింటికి నీళ్లు వచ్చినాయి, కళ్యాణ లక్ష్మి వచ్చింది, షాదీ ముబారక్ వచ్చింది, రైతు బంధు వచ్చింది. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా కేసీఆర్ కిట్టు కూడా అన్ని కూడా కేసీఆర్ ఉన్నప్పుడే వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ రెండేళ్లలో వాళ్ళు చేసింది ఏమీ లేదు. మరి ఎందుకు ఓటేయాలి? మనకు ఒక్కొక్కరికి యాభై వేలు అరవై వేలు బాకీ ఉంది ఒక్కొక్క కుటుంబానికి. మరి అలాంటి గవర్నమెంట్ కు అలాంటి ప్రభుత్వానికి మనం ఎందుకు ఓటేయాలి అని చెప్పి ఈ రోజు అందరూ కూడా ఓటర్లే అడుగుతున్నారు, ఓటర్లే అంటున్నారు. మేము చేతి గుర్తుకు వెయ్యము, మాకు అభివృద్ధి చేసినటువంటి కేసీఆర్ కు, హరీష్ రావు గారికి, ప్రతాప్ రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థి పోతరాజు రచనా ధనరాజు గారికి కారు గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా ముందే వాళ్ళు మాకు చెప్పడం జరుగుతుంది, మేము మాత్రం ఈసారి కారును గెలిపించుకుంటాం. పోయినసారి కొంచెము ఇది కేసీఆర్ గెలిచినప్పటికీ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రాక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. రైతు బంధు రాక గోస పడుతున్నాం, అనేక ఇబ్బందులు పడుతున్నాం. మరి అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి కేసీఆర్ ని మేము ఈసారి గెలిపించుకుంటాము, కారు గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి గంటా పదంగా ప్రతి ఇంటి ఓటరు చెప్తుండు. కాబట్టి మనమందరం కూడా కారు గుర్తుపైన మన మన శ్రేయోభిలాషులు కానీ, మిత్రులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఇంకెవ్వరికి కానీ, చుట్టుపక్కల కానీ మరి ధనరాజు గారికి, పోతరాజు రచన గారికి కారు గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో.
మరి కేసీఆర్ గారు ఆశీర్వాదంతోని మరి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి రచనా ధనరాజ్ గారు మరి ఈ రోజు ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ వర్గాలు కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తాం, ఆయన ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి, తూప్రాన్ లో నీటి కటకటను తీర్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు, తూప్రాన్ కు సీసీ రోడ్లు తెచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు, తూప్రాన్ కు పెద్ద హాస్పిటల్ తీసుకొచ్చింది కేసీఆర్ గారు అని చెప్పి గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇంటింటికి ఎక్కడ వెళ్ళినా కేసీఆర్ గారి అభివృద్ధి కనబడతా ఉన్నది. మేము ఖచ్చితంగా కేసీఆర్ గారికే ఓటేస్తామంటారు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీర్వాదం మన అభ్యర్థి అయినటువంటి రచనా ధనరాజ్ మీద ఉంది. కారు గుర్తు మీద ఓటేస్తామని చెప్పేసి మాటిస్తున్నారు. కాబట్టి దయచేసి అందరిని కూడా పెద్ద మెజార్టీతోని మరి పోతరాజు రచనా ధనరాజు గారిని కారు గుర్తుపై ఓటేసి గెలిపించాలి అని చెప్పేసి విజ్ఞప్తి.